మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
ఉద్యమం నడుస్తుంది. నైన్టీన్ సిక్స్టీ నైన్లో నాలుగు వందల మంది విద్యార్థులు అమరులైనటువంటి సందర్భం. రెండోది, తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడు ఉద్యమం వచ్చినా కానీ అణచివేసే ధోరణితోని ప్రభుత్వాలు ఉండే. కానీ తెలంగాణ రాష్ట్రం సిద్ధిస్తే నీళ్లు, నిధులు, నియామకాలు, స్వయం పాలన, స్వరాష్ట్రం వస్తే మన ప్రాంతం అంతా ఎంతో అభివృద్ధి జరుగుతుందని నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఉద్యమం జరిగింది. ఆ తర్వాత నైన్టీన్ సెవెంటీ టూలో చెన్నారెడ్డి గారు ప్రజాసమితి పార్టీ పెట్టి మరి పది మంది ఎంపీలను గెలిచినా కానీ ఆ తర్వాత మరి దేశంలో కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి ఆ ఉద్యమాన్ని చల్లార్చినటువంటి సందర్భాలను కూడా చూసినాం. కానీ ప్రజల ఆకాంక్ష తెలంగాణ రాష్ట్రం సిద్ధిస్తేనే మన ప్రాంతాలు అభివృద్ధి జరుగుతాయి, మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మన నిధులు మన ప్రాంతంలోనే ఖర్చు పెట్టుకోవాలని ప్రజల ఆకాంక్ష. ఎందుకంటే దగ్గర దగ్గర అరవై ఐదు డెబ్బై సంవత్సరాల గోస, నీళ్లు లేవు, నిధులు లేవు. మరి గ్రామీణ ప్రాంతంలో పంటలు పండించాలంటే కూడా సాగునీరు లేనటువంటి పరిస్థితి, తాగడానికి మంచినీళ్ళు లేనటువంటి పరిస్థితి, చిమ్మన చీకటి, కరెంట్ లేనటువంటి సందర్భాలు. మరి కేసీఆర్ గారు రెండు వేల ఒకటిలో ఉద్యమాన్ని ప్రారంభించి మరి ఉవ్వెత్తున సకల జనుల సమ్మె కానివ్వండి, వంట వార్పిడి కానివ్వండి, ఉద్యోగ సంఘాలు కానివ్వండి, లేకపోతే సంబంధ వర్గాలు అందరూ కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చినటువంటి ఏకైక నాయకుడు కేసీఆర్ గారు. ఆ రోజు అన్ని రాజకీయ పక్షాలు కూడా జై తెలంగాణ అనేటువంటి పరిస్థితికి వారు తీసుకురావడం. రెండోది, పార్లమెంట్లో ఆ రోజు మరి ఇద్దరే ఇద్దరు పార్లమెంట్ సభ్యులు ఉంటే పార్లమెంట్ని స్తంభింపజేసి లాస్టుకు అమరణ నిరాహార దీక్ష ద్వారానే ఇది సాధ్యమవుతుంది అని చెప్పి తన ప్రాణాలను కూడా పణంగా పెట్టడానికి సిద్ధమైనటువంటి రోజు రేపటి రోజు. రెండు వేల పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమాన్ని, డెబ్బై రెండు ఉద్యమాన్ని మనం ఎవరూ చూడలే. కానీ కేసీఆర్ గారి ఉద్యమాన్ని రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మనం చూసినాం. మరి ఆ ఉద్యమంలో అన్ని వర్గాల ప్రజలు, విద్యార్థులు కానీ, మహిళలు కానీ, రైతులు కానీ, సంబంధ వర్గాలతో పాటు ఉద్యోగులు, నిరుద్యోగులు అందరూ కూడా మరి ఆ యొక్క కార్యక్రమాలలో భాగస్వామ్యం జరిగి మరి కేంద్ర ప్రభుత్వాన్ని మీద ఒత్తిడి పెంచి తద్వారా వారి యొక్క అమరణ నిరాహార దీక్ష ద్వారా లాస్ట్ స్టేజ్లో హాస్పిటల్లో, నిమ్స్ హాస్పిటల్లో డాక్టర్లు కూడా చేతులు ఎత్తేసినటువంటి సందర్భంలో మరి కేంద్ర ప్రభుత్వం అప్పుడున్నటువంటి మరి యూపీఏ ప్రభుత్వం మరి వెంట వెంటనే కేంద్రంలో ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ చిదంబరం గారు మాట్లాడి తెలంగాణ రాష్ట్రం ఇస్తున్నామని చెప్పి ఆ రోజు అనౌన్స్ చేసినటువంటి సందర్భాన్ని కూడా మన కళ్ళారా చూసినాం.